నీకెందుకు ఇంత బిల్డప్?
నార్మల్.
ఎవరి కోసం పోతున్నావు చెప్పు చెప్పు. చెప్పు చెప్పు.
ఎవరబ్బా ఫోను? కొత్త నెంబర్లా ఉంది. హలో, ఎవరు? హర్షానా? ఎవరో తెలియదండి. మీరెక్కడి నుంచి? మాది కడప డిస్ట్రిక్ట్ అండి. సరే అండి, రాంగ్ నెంబర్ అండి. ఓకే, సరే అండి, ఉంటానండి.
ఏంది?
ఏమైంది?
ఏ ఎవరితో మాట్లాడుతున్నావు?
ఏదో రాంగ్ నెంబరు, ఏదో రాంగ్ నెంబర్.
ఏంది రాంగ్ నెంబరు?
ఎవరో ఫోన్ చేశారు, ఎవరో హర్ష కావాలని అంటుంటే ఎవరో రాంగ్ నెంబర్ అని చెప్తున్నా.
ఏంది రాంగ్ నెంబరు? ఏంది ఎన్ని ఇట్లుండావు ఈరోజు?
ఏమైంది? ఏమైంది? రోజు ఉన్నట్టే ఉన్నా కదా, నేను ఎక్కడికి పోలేదు.
యాడికి పోతున్నావు? మరి యాడికి పోకుంటే లిప్స్టిక్లు నీకు ఇవన్నీ
నేను లిప్స్టిక్ కాదు అది, లిప్ బామ్ పట్టించుకున్న పెదాలంతా పగిలింటే.
నీకు ఎందుకే? నీకేం అవసరం? నువ్వు ఇంట్లో పడి ఉండేదాన్ని ఇంట్లో పడి ఉండవు. నీకు లిప్ బాములు ఏంది ఏంది చైన్లు?
ఎందుకట్లా? ఏంది నల్ల పూసలు? ఏమైంది వేసుకుంటే?
ఏ ఇంట్లో ఉన్నప్పుడు ఎందుకంటే నీకు ఎన్ని?
ఇంట్లో ఉన్నప్పుడు ఏంది నా అంటే నార్మల్గా ఇంట్లో ఉన్నప్పుడు ఉండకూడదు. నార్మల్గా ఉన్న నార్మల్గానే వేసుకున్న డ్రెస్ అంతా.
సరే కానీ ఎవడు ఫోన్లో ఎవడు?
ఏ ఎవరు రాంగ్ నెంబర్ అంట.
ఏంది రాంగ్ నెంబర్? ఏంది ఏ అంటున్నావే? ఏంది ఎక్స్ట్రాలు చేస్తున్నావే?
సారీ కాదు, రాంగ్ నెంబర్ అంట.
ఏంది ఎక్కువ మాట్లాడుతున్నావే?
రాంగ్ నెంబర్ ఎవరు ఫోన్ చేసింటే నా మీదకి ఎందుకు అరుస్తావు?
మరి ఏంది ఎక్క ఎక్కువ మాట్లాడినావు ఇంకో బూస్
ఏంది ఎక్కువ మాట్లాడినావు? నేను ఎవరు రాంగ్ నెంబర్, ఎవరు హర్ష కావాలంటే ఏందో మాట్లాడుతుంటే నార్మల్గా ఉన్నని నేనేంది నువ్వేంది ఎప్పుడు డౌట్ పడుకుంటా ఏదో ఒక దానికి?
మంచి హెయిర్ స్టైల్ పెట్టినావు, లిప్ బామ్లు పెట్టినావు,
ఇంటికి వచ్చినప్పటి నుంచి ఏదో ఒక డౌట్ పడతానే ఉంటున్నా. మీద అనుమానమా నీకు?
ఎదురుగా చూడు కమ్మలు, డిజైన్లు, హెయిర్ స్టైల్. నీకు ఎందుకే ఇంత బిల్డప్?
ఏమైంది? నార్మల్
ఎవరి కోసం పోతున్నావు?
ఎవరి కోసం పోలే, నేను ఈరోజు పూజ చేసుకుందామని తలస్నానం చేసి ఉంటే ఇట్లా వేసుకున్నా.
ఏంది ఎక్కువ మాట్లాడుతున్నావే?
ఆ ఏంది? ఆ
ఏంది నీకు కాదు ఏంది ఎట్టంటే అటు రెడీ అవుతున్నావు, ఏదంటే చేస్తున్నావు.
ఏంది?
నీకు
ఏమైంది అసలు? ఏంది నీకు? నీకేమైంది?
ఏంది
ఏంది? ఎందుకు తీసుకున్నావు? అబ్బో!
ఏంది ఏంది చెప్పు చెప్పు. ఏంది ఏ నువ్వే రా ఇటుకి రా రా అడుగు.
అమ్మా
చెప్పు, ఎవరి కోసం ఎవరి కోసం పోతాను? ఎవరి కోసం పోతాను?
అమ్మా
చెప్పు చెప్పు చెప్పు.
ఉండు.
నేను ఎవరి కోసం పోలేదు, నేను ఎవరి కోసం పోలేదు. నేను రెడీ అయితే కూర్చున్నా నార్మల్గా పూజ చేసుకుందామని.
అంటే ఏంది మాటలు ఎక్స్ట్రాలు చేస్తానావు, నీ బుద్ధి పుట్టినట్టు మాత్రం ఏం తమాషాలు చేస్తున్నావా?
అబ్బా నేనేం మాట్లాడినా?
చూడు పప్పు గుత్తిది తెలుసు కదా,
అబ్బో
తలకాయ పగలు కొడతా.
ఎందుకు అట్లా మాట్లాడుతున్నా? ఎప్పుడు ఏదో ఒక అనుమానం ఉంటానే ఉంటుంది నీకు ఇంటికి వచ్చినప్పటి నుంచి.
అనుమానం కాదు మరి, ఎవరితోనో ఫోన్లు మాట్లాడతా, ఎవరితోనో చేస్తావు,
నేను ఎవరితో మాట్లాడలే, ఎవరు రాంగ్ నెంబర్ ఫోన్ చేసింటే నేనేం చేయాలి? మొన్న ఎవరు కంపెనీ కాల్ చేసినావు అని చెప్పి కొట్టినావు.
మళ్ళీ మాట్లాడతావే.
ఎందుకు అట్లా చేస్తున్నావు? అమ్మా అమ్మా అమ్మా
ఏం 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 చెప్పు చెప్పు చెప్పు.
అమ్మా
ఏడ్చినా నీకు ఏ ఏడ్సాకు గమ్ముగుండు. ముయ్ నోరు ముయ్, నోరు ముయ్ ముయ్. ఏ తమాషాలు చేస్తున్నావా?
నేనేం చేయలే, నొప్పి తీస్తుంది.
మా మళ్ళా పడతావే చూడు ముయ్ నోర్.
నేనేం చేయలేదు, నేనేం చేయలేదు,
ఎవడోడు మర్యాద చెప్పు చెప్పు.
నేనేం చేయలేదు. ఎవడు హర్ష రాంగ్ నెంబర్ చూసుకో నువ్వే.
చెప్తావా లేదా? అబ్బా చెప్తావా లేదా? చెప్పు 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 చెప్పు
ఎవరు రాంగ్ నెంబర్ నువ్వే చూసుకో అమ్మా.
చెప్పు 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 చెప్పు.
అమ్మా ఎవరు రాంగ్ నెంబర్ చేసిన నేనేం చేయాలి? అమ్మా నొప్పి తీస్తుంది.
నొప్పి నొప్పి తీయాలనే కొట్టేది, లేకుండా ఎందుకు కొడతా?
అసలు ఏంది ఎప్పుడు ఏదో ఒకటి
చంపుతా. ఏంది ఎక్కువ చేస్తున్నావే? పిసుకుతా.
నన్ను చంపే ఒకటి సార్ నీకు పోతుంది. నేను ఇంటర్ నేను నల్లలు చైన్ వేసుకుంటే బాధ, తల స్నానం చేసి డ్రెస్సులు వేసుకుంటే బాధ నీకు.
ఏ ముయ్యి నోరు ముయ్యి, ఏంది ఎక్కువ మాట్లాడుతున్నావే?
ఏంది ఎక్కువ మాట్లాడుతున్నావు? అసలు ఏమైంది నీకు? ఎవడో రాంగ్ నెంబర్ వేసి ఇప్పుడు ఎందుకు కొడుతున్నావు నన్ను?
మూసుకో, అరిచినావు అనుకో, ఏంది ఎక్కువ చేస్తున్నావే?
ఎక్కువ చేసావు అనుకో చంపుతా నిన్ను.
సరేలే.
చెప్పు ఎవడోడు.
ఎవరు లేదు, ఎవరు రాంగ్ నెంబర్ కావాలంటే చూసుకో, ఇది చూడు డైల్ లిస్ట్.
నేను చూస్తానా ఎవరితోనో మాట్లాడుతానా రాత్రిపూట్ల చేస్తానా
ఎవరితో మాట్లాడాలా అంటే మీ వాళ్ళు ఫోన్ చేస్తే కూడా తప్పేనా?
చూడు చంపుతా.
నేను మాట్లాడకూడదు. మీ వాళ్ళు ఫోన్ చేస్తున్నారు, మా వాళ్ళు కూడా కాదు.
మావాడెవడు ఎవడు మావాడెవడు?
మీ వాళ్ళు, మీ అమ్మ మీ నాన్న.
మా అమ్మ మా నాయన వాళ్ళు కాదు, ఎవడో వాడు. నేను
చూసుకో, నీకు అంతగా ఉంటే నా ఫోన్ కూడా నీ చేతిలో పెడితే చూసుకో. ఎందుకు ఇంత టార్చర్ పెడుతున్నావు రోజు?
అప్పు గుత్తి తీసుకుని చంపుతా.
సరేలే పో. అమ్మా
తమాషలు పడతాను, తమాషలు అన్నీ.
Five minutes later.
సచ్చినోడు, అంత గట్టిగా కొట్టావా నువ్వు? అంత గట్టిగా కొట్టావా? ఎంత గట్టిగా తగిలింది తెలుసా? ఈడ ఎంత గట్టిగా తగిలింది, మళ్ళీ ఈడ ఇంతగా కొట్టావు. అబ్బో ఎంత నొప్పి తీస్తుంది నాకు, ఇప్పటికి కూడా నొప్పి తీస్తుంది సుర్రని.
ఏంది ఇది
మళ్ళీ ఏంది పందిలా అంత గట్టిగా కొడితే వీడియోస్ కోసం అని చెప్పి నా మీద పగ పట్టినావా ఏమన్నా?
వీడియోస్ కోసము? ఇప్పుడు సమాజంలో ఇట్లా జరుగుతుంది, నీకు తెలిసిన
జరుగుతుంది సరే, అంత సీరియస్ గా కొడతా, అంత గట్టిగా జమ్మని కొడతానే.
సమాజంలో ఇట్లా జరుగుతుంది కాబట్టి చాలా మంది డౌట్స్ మీద. సో చెప్పు నువ్వు కూడా వాళ్ళకు ఒక మాట.
ఆ అవును, నిజంగానే సమాజంలో అన్ని జరుగుతున్నాయిలే.
ఇట్లా ఫేక్ కాల్స్ వల్ల పాపం ఎంతో మంది భార్యలు భార్యల మీద భర్తలు అవమానం పడడం.
అవును, చాలా పడుతున్నారు. శాడిస్ట్ భర్తల వల్ల ఆడవాళ్ళ జీవితాలు ఇలా నాశనం అవుతున్నాయి.
అందరూ కాదు, కొందరే.
ఆ శాడిస్ట్ కొందరు ఉంటారు కదా, చాలా వియర్డ్ గా ఆలోచించే వాళ్ళు, వాళ్ళు
ఆ మీకు అర్థమైంటది, వీడియో చూసినారు అంతా అర్థమైంటది, ఏమి ప్రాబ్లం ఏం లేదు. సో ఒకసారి చూడకుండా ఫస్ట్ కానీ చూడండి, క్లారిటీగా అర్థమవుతుంది, ఓకేనా? సో ఇది ఒక వీడియో పర్పస్ మాత్రమే, ఇలా జరుగుతున్నాయి చాలా చోట్లని ఈ వీడియో మీకు ప్రూఫ్ బాగా క్లారిటీగా చూపెట్టా. సో వీడియో నచ్చితే ఖచ్చితంగా అందరు లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, మోర్ వీడియోస్ వస్తాయి.
సబ్స్క్రైబ్ చేసుకోండి.
Thank you.
Thank you.